జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఏంటి ఆండాళ్ తిరువడిగళే శరణం అని tiruppavai లో మొదలు చివర అన్ని చోట్ల చెప్తూ ఉంటాం మనం. ఏంటి అసలు దీని అర్థం అంటే, ఆండాళ్ అనే శబ్దానికి అర్థం కాపాడునది అని అర్థం. అలాగే తిరువడిగళే అంటే రెండు దివ్య పాదములు ఏవైతే ఉన్నాయో వాటిని శరణం, శరణు కోరుతున్నాను అని అర్థం అనమాట. తిరువడిగళ్ అంటే ఏకవచనం కాదనమాట, ద్వివచన శబ్దం అనమాట. ఆ అమ్మవారి యొక్క పాదములను, దివ్య పాదార విందములను నేను శరణు కోరుతున్నాను అనేటటువంటి అర్థం. అమ్మ పాదాలను పట్టుకుంటున్నాను, ఇది లిటరల్గా మన తెలుగులోని అర్థం అనమాట. సో ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక మహామంత్రరాజం. అమ్మ కుచ్చిళ్ళు పట్టుకుంటే, అమ్మ కొంగు పట్టుకుంటే, అమ్మ పాదాలు పట్టుకుంటే ఆ ధైర్యమే వేరు. లోకంలోని సముద్రాలన్నీ కూడా ఎదురు తిరిగినా మనం మాత్రం హాయిగా సురక్షితంగా ఉంటాం కదా. ఆనాడు అమ్మ కడుపులో ఉన్నటువంటి గర్భస్థ శిశువు కూడా క్షేమంగా ఉన్నట్టే బయటకు వచ్చాక కూడా అమ్మ యొక్క దయ ఉంటే చాలు, అన్నీ గెలుస్తామండి. అందుకని ఈ వాక్యాన్ని మహామంత్రంలాగా జపిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీకృష్ణ.